మే 13 జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ఒంగోలు MP అభ్యర్థి చేవిరెడ్డి భాస్కర్ రెడ్డిని పార్లమెంట్ పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాల అభ్యర్థులను గెలిపించాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మరియు అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు లాకా వెంగళరావు యాదవ్ అన్నారు. స్థానిక ఒంగోలు ప్రెస్ క్లబ్ లో వైఎస్ఆర్ పార్టీ సాంస్కృతిక విభాగం రీజనల్ కోఆర్డినేటర్ బొట్ల సుబ్బారావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం నాయకులు బొట్ల రామారావు, కటారి ప్రసాద్, చావలి శివప్రసాద్, యాదవ సంఘం నాయకులు రావులపల్లి ధనలక్ష్మి, పుట్టుబోయిన కోటి యాదవ్, కార్పొరేటర్ నాగం శేషగిరి, పరిదపు సుధాకర్, వాసు, రాము, ఎర్రాకుల శ్రీనివాసులు తదితరులు ఉన్నారు.
ఏంటంటే బీసీ కాన్సెప్ట్ మీద తీసుకున్నాము, పార్టీ కాన్సెప్ట్ వద్దు, బీసీ కాన్సెప్ట్. బీసీలకి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు ఏందనే దాని మీద వచ్చిన వెల్ఫేర్ స్కీమ్స్ వీటి మీద. సెకండ్ మనకు అందరికి వచ్చారా మరి సత్య
ప్రింట్ మీడియా ఎవరు వచ్చారండి? ప్రింట్ మీడియా
ప్రింట్ మీద సాక్షి వచ్చింది, యూట్యూబ్లో ఈలోపు చెప్తాను, రాసుకోకూడదు. లాగా వెంగళరావు యాదవ్ గారు, లాకా బొట్ల రామారావు, అఖిల భారత యాదవ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు. వస్తాను.
మీ పేరు?
చావ ముఖ్యంగా స్థానికంగా లేదా రాష్ట్ర పరిధిలో గత 5 ఏళ్లలో వైసీపీ పాలన జరిగిన మంచి గురించి కానీ, ప్రధాన ప్రతిపక్షమైన టీడీపీ కానీ జనసేన కానీ వీళ్ళు కూటమి కట్టి ప్రజలకు చేస్తున్న అన్యాయం గురించి కానీ రాష్ట్ర నాయకులు లాకా వెంగళరావు యాదవ్ గారు మాట్లాడతారు.
మే 13న జరగనున్నటువంటి సార్వత్రిక ఎన్నికల గురించి ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి సోదరులు పార్లమెంట్ అభ్యర్థి చేవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, అలాగే ఒంగోలు పార్లమెంట్లో పోటీ చేస్తున్నటువంటి 7 అసెంబ్లీ నియోజకవర్గాల అభ్యర్థుల యొక్క విజయాన్ని కాంక్షిస్తూ ఈ యొక్క సమావేశాన్ని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మరి కొండేపి నుంచి పోటీ చేస్తున్నటువంటి ఆదిమూలం సురేష్ గారు, అట్లాగే కనిగిరి నుంచి పోటీ చేస్తున్నటువంటి దద్దాల నారాయణ యాదవ్, అట్లాగే మార్కాపురం నుంచి పోటీ చేస్తున్నటువంటి అన్నా రాంబాబు గారు, అట్లాగే గిద్దలూరు నుంచి పోటీ చేస్తున్నటువంటి నాగార్జున రెడ్డి గారు, అట్లాగే ఎర్రగొండపాలెం నుంచి పోటీ చేస్తున్నటువంటి తాడిపర్తి చంద్రశేఖర్ గారు, అట్లాగే దర్శి నుంచి పోటీ చేస్తున్నటువంటి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, వీరి యొక్క విజయాన్ని కాంక్షిస్తూ మరి
చెప్పండి.
తెలుగుదేశం ప్రభుత్వంలో బీసీలకు ఏం జరిగింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ 5 సంవత్సరాల్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల యొక్క గురించి సంక్షేమ పథకాల గురించి వివరిస్తూ ముందుగా మాట్లాడటం జరుగుతూ ఉంది. మరి తెలుగుదేశం పార్టీ 14 సంవత్సరాల అధికారంలో ఉండి ఈ రోజు వరకు కూడా బీసీలు కానీ, ఎస్సీ ఎస్టీలు కానివ్వండి, మైనార్టీలు కానివ్వండి, ఓసీలు పేదలు కానివ్వండి, చెప్పుకోవడానికి ఒక్క పథకం కూడా సరైన పథకం లేదు. ఈ 5 సంవత్సరాల్లో మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక సంక్షేమ పథకాలు ఈరోజు చెప్పుకోవడానికి చాలా గొప్ప పథకాలు, నిజంగా దేవుడు ఇచ్చినటువంటి వరాలు, అటువంటి నవరత్నాలు. ఈరోజు నవరత్నాలంటే మరి 15వ దశాబ్దంలో నవరత్నాలు శ్రీకృష్ణ దేవరాయల యొక్క పరిపాలనలో రాసులు పోసి అమ్మేటువంటి వారు, అంత గొప్పగా అంటే అంత గొప్ప పరిపాలన జరిగింది ఆనాడు కృష్ణదేవరాయల టైంలో. ఈనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా పేదల కోసం అటువంటి పరిపాలన ఈ 5 సంవత్సరాల్లో కొనసాగించారు. మీకు ఫీజు రియంబర్స్మెంట్ తీసుకోండి, మరి గతంలో ఎన్నడూ కూడా లేదు. ఫీజు రియంబర్స్మెంట్ వల్ల ఈరోజు కూలి పని చేసుకునేటువంటి సామాన్య వ్యక్తులు కూడా ఈరోజు కార్పొరేట్ విద్యలో మరి కోటీశ్వరులతో సమానంగా చదువుతున్నారు. అట్లాగే ఆరోగ్యశ్రీ తీసుకోండి, కోటీశ్వరుడు ఈరోజు 5 లక్షలు 10 లక్షలు హార్ట్ ఆపరేషన్ చేయాలంటే ఖర్చు అవుతుంది. మరి అటువంటి హార్ట్ ఆపరేషన్ కూడా ఈరోజు ఫ్రీగా ఈరోజు పేదలకు చేయిస్తున్నారు. ఈ పథకం లేకపోతే ఈరోజు అనేక మంది చనిపోయేవారు దేశంలో, రాష్ట్రంలో. అట్లాగే ఇంగ్లీష్ మీడియం, ఈరోజు ఇంగ్లీష్ మీడియం వల్ల మరి అనేక మంది పేద విద్యార్థులు మరి ఇంగ్లీష్ నేర్చుకోవడం వల్ల ఇప్పుడు జరుగుతున్నటువంటి గ్లోబలైజేషన్ దీంట్లో భాగంగా ఈరోజు ఇతర దేశాలకు వెళ్ళి ఇంగ్లీష్ వస్తేనే ఈరోజు ఇతర దేశాలకు వెళ్ళి ఏదైనా జాబులు కానివ్వండి, మరి అక్కడ చదువుకోవాలన్నా కానీ ఉపయోగపడుతుంది. అంటే ఈరోజు ఈ యొక్క బీసీ, ఎస్సీ, ఎస్టీలందరూ కూడా మైనార్టీలతో సహా ఓసీలో పేదలు సహా.
ఈరోజు రాష్ట్ర జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు లాకా వెంగళరావు యాదవ్ గారు, అలాగే బీసీ సంఘ నాయకులు కటారి ప్రసాద్ గారు, యాదవ్ సంఘ నాయకులు చావలి శివప్రసాద్ గారు, అలాగే యాదవ్ సంఘ నాయకులు కుట్టిపోయిన కోటి యాదవ్ గారు, ప్రముఖ న్యాయవాది ఎర్రాకుల శ్రీనివాసరావు గారు, అఖిల భారత యాదవ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షురాలు రావులపల్లి ధనలక్ష్మి యాదవ్ గారు, అలాగే స్థానిక 17వ డివిజన్ కార్పొరేటర్ నాగం శేషగిరి గారు, విశ్వబ్రాహ్మణ సంఘ నాయకులు పనిదపు సుధాకర్ గారు, కృష్ణబలిజ కార్పొరేటర్ మరియు వైసీపీ పార్టీ నాయకులు, అలాగే జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి తిర్లిక వాసు గారు, అలాగే నియోజకవర్గ నాయకులు బీసీ సంఘ నాయకులు పిగిలి శ్రీనివాసులు గారు, ఇంకా అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు బొట్ల రామారావు గారు తదితరులందరూ కూడా ఈ ప్రెస్ మీట్కి రావడం జరిగింది. ముఖ్యంగా స్థానికంగా లేదా రాష్ట్ర పరిధిలో గత 5 ఏళ్లలో వైసీపీ పాలన జరిగిన మంచి గురించి కానీ, ప్రధాన ప్రతిపక్షమైన టీడీపీ కానీ జనసేన కానీ వీళ్ళు కూటమి కట్టి ప్రజలకు చేస్తున్న అన్యాయం గురించి కానీ రాష్ట్ర నాయకులు లాకా వెంగళరావు యాదవ్ గారు మాట్లాడతారు.
మీడియా మిత్రులకు
ఎన్నికల సంగ్రామంలో పేద వర్గాలకు ఆధిపత్య వర్గాలకు మధ్య పోరాటంగా మన ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అభివర్ణించడం ఇది వాస్తవం. గతంలో 2014 ముందు చూస్తే చంద్రబాబు నాయుడు గారు 119 అలవి కాని హామీలు ఇచ్చి, అందుట్లో ప్రత్యేకంగా బీసీల కోసం 24 హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీని కూడా అమలు చేసినటువంటి పాపాను పోలేదు. మరి అదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల పేరుతోటి ఏదైతే మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి హామీలన్నింటినీ కూడా దాదాపు 99% అమలుపరిచి ఈరోజు ప్రతి ఇంటికి కూడాను లబ్ధి చేకూర్చి ఏ కుటుంబానికైనా సరే ఈ ప్రభుత్వం వల్ల లబ్ధి చేకూరితేనే మరలా ఓటేయమని అడిగేటటువంటి ధైర్య సాహసాలతోటి ముందుకు వస్తున్నటువంటి పరిణామం చాలా ఆహ్వానించదగినది. ముఖ్యంగా బీసీ వర్గాలకు సంబంధించి 2019 డిసెంబర్ 28వ తేదీన ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బీసీ వర్గాలకు 50% పైన ఉన్నారు, వీళ్ళకి రిజర్వేషన్లు తక్కువగా ఉన్నాయని చెప్పి 25 నుంచి 34% రిజర్వేషన్లు పెంచుతూ 176 జీవోని రిలీజ్ చేస్తే, ఏదైతే చంద్రబాబు పచ్చముఠా కోటరీలోని వ్యక్తులు సుప్రీంకోర్టుకు వెళ్ళి 60% 50% పెంచు, 60% దాకా రిజర్వేషన్లు రాష్ట్రంలో అమలవుతున్నాయి అనేటువంటి సాకుతోటి సుప్రీంకోర్టులో పిటిషన్ వేసి ఆ జీవోని రద్దుపరిచి బీసీలకు ద్రోహం చేసినటువంటి పార్టీ ఏదైనా ఉంటే అది తెలుగుదేశం పార్టీ అని తెలియజేస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీల్లో సన్నిధి యాదవ్ అనేది వంశపారంపర్యంగా వస్తుంటే దాన్ని ఆయన అతి నీచాతి నీచంగా అదొక ఉద్యోగంగా మార్చి దాన్ని రిటైర్మెంట్ అనేటువంటి విధానాంతో ఒత్తిడి చేస్తున్నటువంటి పరిస్థితులు మనం చూసాం. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు సన్నిధి యాదవ్ వంశపారంపర్యంగా కొనసాగించడమే కాకుండా ఏదైతే పాత గౌరవం, తొలి దర్శనం మలి దర్శనం అనేటువంటి విధానాన్ని గౌరవపూరితంగా మరలా కూడా హక్కు కల్పించినటువంటి ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. అట్లాగే కోసం గతంలో ఎన్నడూ లేని విధంగా కులగణన చేపట్టి ఖచ్చితంగా కుల దామాషా పద్ధతిన ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయడానికి కూడా ఆయన ముందుకు పోతున్నటువంటి విధానం కూడా ప్రశంసించదగింది. ఈ యొక్క ప్రజా సాధికార సర్వే అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చేయించినటువంటి సర్వే ఈరోజు నీటి మూటల్లాగా ఉన్నటువంటి పరిస్థితి కూడా మనం అందరం కూడా ఆలోచించాలి. ఖచ్చితంగా ఏదైనా సరే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు, పేద వర్గాలకు జగన్మోహన్ రెడ్డి గారి ద్వారానే మంచి జరుగుతుంది. కాబట్టి రాబోయే ఎన్నికల్లో మే 13వ తేదీన జరిగే ఎన్నికల్లో ఇక్కడ ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని, ఒంగోలు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని, అట్లాగే ఈ జిల్లాలోని ఎమ్మెల్యే అభ్యర్థులందరినీ కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి బీసీలందరూ కూడాను, అట్లాగే పేద వర్గాలందరూ కూడాను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పేరు పేరున ప్రార్థిస్తా ఉన్నాం.
ఈరోజు మన నియోజకవర్గం మన బీసీ సోదరులు కలిసి రేపు ఎన్నికల్లో మన వాసన్న గారికి అలాగే ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఓటేసి అత్యంత మెజార్టీతో గెలిపించాలని చెప్పి మన బీసీ సోదరులకు కలవటానికి వచ్చిన లాగా ఎంగళరావు అన్న గారికి ముందుగా నా ధన్యవాదాలు. ఇప్పుడు మనం బీసీ సోదరులారా, మీరు బాగా ఆలోచించండి. గత 14 సంవత్సరాలు చేసిన ముఖ్యమంత్రి గారు ఈ రోజు కూడా నేను మీకు మేలు చేసుంటేనే నాకు ఓటేయండి అనే దమ్ము ఈ రోజుకు కూడా చంద్రబాబు నాయుడు గారికి రావటం లేదు. ఒక్క 5 సంవత్సరాలు చేసిన మన జగన్మోహన్ రెడ్డి గారు నేను మీకు మంచి చేసుంటేనే నాకు ఓటేయండి.
మన బీసీ సోదరులందరికీ తెలియజేయడం ఏమనగా, నారా చంద్రబాబు నాయుడు బీసీలని అణగదొక్కడానికే పార్టీని ఫామ్ చేసి ఇది చేస్తున్నాడు. అదే మన జగన్మోహన్ రెడ్డి బీసీలకు రాజ్యాధికారంగా ఎదగమని చెప్పి బీసీలను 50% రిజర్వేషన్ను చట్టసభల్లో కూడా చేసి, అదే కాంట్రాక్ట్ బేస్ వాటిల్లో కూడా బీసీలను కాంట్రాక్టుల్లో కూడా మీరు అభివృద్ధి చెంది రాజకీయంగా ఎదగాలని చెప్పి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మా కులానికి వస్తే 75 సంవత్సరాల రాజకీయ చరిత్రలో కూడా కార్పొరేటర్లు కానీ మామూలుగా ఈ డైరెక్టర్లు, చైర్మన్లు ఇచ్చిన ఘనత మన జగన్మోహన్ రెడ్డికే చెందుతుంది. ఇంతవరకు ఏ రాజకీయ పార్టీ విశ్వబ్రాహ్మణులను దగ్గరికి చేరదీసుకుని రాజ్యాధికార దిశగా పయనం చేసే విధంగా ఎవరు చేయలేదు. అందువలన నేను విశ్వబ్రాహ్మణ సోదరులకు కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నెముకగా ఉండి ఒంగోలులో కూడా మన బాలినేని శ్రీనివాసులు రెడ్డికి కానీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎంపీ గారికి ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మన ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ సోదరులందరికీ నేను నమస్కరించి.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు హయాంలో మహిళలకు ఏం న్యాయం జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మహిళలకు ఏం న్యాయం జరిగింది అనే దాని మీద 2014లో చంద్రబాబు నాయుడు మహిళలకి ఎన్ని హామీలు ఇచ్చాడో, రుణమాఫీ అన్నాడు, డాక్టర్ రుణమాఫీ అన్నాడు, మీకు లేడీస్కి అవి ఇవి చేస్తారు, ఎన్నో పథకాలు చెప్పాడు. కానీ ఒక్క పథకం కూడా నెరవేర్చలా. ఆ రైతు రుణమాఫీలో నాకు దొంగ పత్రాలు ఎన్ని, నేనే దానికి సాక్ష్యము, నా మీదే వచ్చినాయి. కానీ నేను బ్యాంకులో ఇస్తే ఒక్క రూపాయి డబ్బులు వల్ల నేను మొన్న ఈ మధ్య కూడా అడిగా, ఆ డబ్బులు అయ్యింది మేమేం చేసామమ్మా ప్రభుత్వం అన్నారు. అంటే నువ్వు లేడీస్ని మోసం చేయటమే కదా అక్కడ. డాక్టర్ రుణమాఫీ అని చెప్పాడు చంద్రబాబు నాయుడు. ఎక్కడైనా డాక్టర్ రుణమాఫీ చేసాడా? చేయలా. ఆ తర్వాత ఎలక్షన్ వచ్చేసరికి 2019లో పసుపు కుంకుమ అన్నాడు, అక్కా చెల్లెళ్ళకి పసుపు కుంకుమ అన్నాడు. అంటే నీకు రైతు రుణమాఫీ చేయడానికి డబ్బులు లేవు, డాక్టర్ రుణమాఫీ చేయడానికి డబ్బులు లేవు, నీకు ఎలక్షన్ వచ్చేసరికి అక్కా చెల్లెళ్ళకి పసుపు కుంకుమ పెట్టావు. కానీ తీసుకున్నాం అందరం, అవి కూడా డ్వాక్రా గ్రూప్ వాళ్ళకే ఇచ్చాడు అక్కా చెల్లెలని. తీసుకొని నువ్వు మమ్మల్ని ఎలా అయితే మోసం చేసావో 2014లో హామీలు ఇచ్చి మేము కూడా పసుపు కుంకుమ తీసుకొని నీకు పసుపు కుంకుమ పూసి ఇంట్లో పండబెట్టాం.
ఈరోజు మనం చూస్తున్నాము, మన యాదవులకి, మన బీసీ సోదరులకి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో జరుగుతున్న న్యాయం, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో జరుగుతున్న, ప్రభుత్వంలో జరుగుతున్న న్యాయం ఏం జరుగుతుందని ఒకసారి బీసీ సోదరులు మొత్తం ఒకసారి ఆలోచించాలి. చంద్రబాబు నాయుడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారి వెన్నుపోటు పొడిచి పార్టీని లాక్కొని అతను సొంత జాగీరి పార్టీలాగా అనుభవిస్తున్నాడు.
చెప్పుకుంటుండేవాళ్ళు. కానీ అది బీసీల పార్టీ ఎప్పుడో రామారావు టైంలో చేశారే కానీ చంద్రబాబు నాయుడు గారి టైంలో బీసీలకి ఏం న్యాయం చేయలేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారు 56 కార్పొరేషన్లు ఏర్పాటు చేసి బీసీలకు సపరేట్గా రాజకీయంగా బీసీలు ఎదిగేదానికి 56 కార్పొరేషన్ చేసి కార్పొరేషన్ చైర్మన్గా అలాట్ చేశారు. ఏదైనా ఇది ఉంటే మీరు చర్చకు రావచ్చు, మేము నిరూపించుకుంటాము బీసీలకు ఎవరు న్యాయం చేశారు.
నా కొద్దిగా వెనక్కి జరుగు, కొద్దిగా వెనక్కి.
వర్ధిల్లాలి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం. జై జగన్.
బీసీల నాయకత్వం వర్ధిల్లాలి.
బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత. గెలిపించుకుందాం, గెలిపించుకుందాం వాసన అత్యధిక మెజార్టీ తోటి.
ఒంగోలు ఎమ్మెల్యే.